హాయ్ అండి, పూజ సామాన్ అయితే కడిగేసి క్లీన్ చేసేసి ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను అనమాట పూజ కోసము. మొన్న ఒక ఆవిడ అయితే కామెంట్ చేసింది, ఏమైనా కామెంట్, మొన్న మట్టి ప్రమిదలకి పసుపు రాసి బొట్లు పెట్టాను కదా, ఆవిడ అంటుంది మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందో రాదో నాకు తెలియదు కానీ మీరు మాత్రం పొదుపు చేసేటట్టు లేరు, పసుపు కుంకుమ అంత వేస్ట్ చేస్తున్నారు అనేసి కామెంట్ చేసింది.
చేసిందండి. అది
మట్టి ప్రమిదికి పసుపు రాసి బొట్లు పెట్టినంత వరకే అది పొదుపు విషయం కాదా అని ఏమో మరి నేను పొదుపు చేస్తానో లేదో నాకు తెలియదు కానీ ఇక్కడ దేవుడి దగ్గర మాత్రం నేనైతే పొదుపు అయితే చేయలేను. పసుపు దగ్గర, కుంకుమ దగ్గర, ప్రసాదం దగ్గర, తిండి దగ్గరే పొదుపు చేయము.
తినే తిండి
అవి ఏమైనా నెలకు తెచ్చుకునే సరుకులు ఆ పొదుపు చేసి వాడుకోవడానికి దేవుడికి పెట్టే పసుపు కుంకుమలో కూడా పొదుపు చేసి వాడండి అని చెప్తున్నారు. ఇలానే గంధము, కుంకుమ, పసుపు ఇంకా పెట్టేటప్పుడు మాత్రం కింద కొద్ది కొద్దిగా పడుతుంది కదా, ఇంకా ఆ మాత్రం దానికే వేస్ట్ చేస్తున్నావు, పొదుపు లేదు అది ఇది అని అంటే మరి నేను ఇంకేమీ చేయలేనండి. నా పొదుపు అయితే ఇలానే ఉంటుంది, నేను ఇలానే చేస్తాను కదా.
ఇంకా గాజు తాబేలు ఉంటుంది కదా.
అది కూడా చక్కగా కడిగేసి గంధం పెట్టి బొట్లు పెట్టేసి దాని నిండా పసుపు వాటర్ పోసేసి పువ్వులతో అలంకరిస్తాను. అది పూజ చేసేటప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye bye.